వాక్య భాగ నిమిత్తం అయితే నేను నిజానికి చెప్పాలంటే నేను ఇది చూశాను. వాక్యం చూసిన తర్వాత అదంతా నాకు అసలు అర్థం అవ్వలేదండి, ముందుగానే చెప్తున్నాను. తర్వాత ఆ దేవుడు, నేను దేవుణ్ణి అడిగాను, దేవుని తండ్రి నీ చిత్తమే, నేనైతే మాట్లాడలేను, నీవే నడిపించాలి, నాకైతే అంత జ్ఞానం లేదని అడిగినప్పుడు తర్వాత ఆ పాత నిబంధన క్రొత్త నిబంధన అవన్నీ కూడా చూస్తే నాకు కొంచెం కష్టంగా, నేను చదివి హిమ్మత్గా చదివినప్పుడే కొంచెం కష్టంగా ఉన్నాయి ఆ పదాలన్నీ. అది అర్థం చేసుకుంటూ చెప్పాలంటే కొంచెం నాకు కష్టం అనిపించింది. అయితే దేవుణ్ణి అడుగుతూ ఉన్నప్పుడు నాకు మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఆ ముప్పై మూడు నుంచి ముప్పై ముప్పై ఏడో వరకు ఉన్న వచనాల్లోనే నేను ఎంతైనా నాకు అదే కనిపిస్తూ ఉంది. ముప్పై మత్తయి సువార్త ఐదో అధ్యాయము ముప్పై మూడు నుంచి ముప్పై ఏడు వరకు ఇచ్చిన వాక్య భాగంలోనే నాకు ఎందుకో ఆ ప్యాసేజ్ అక్కడ అలా చూస్తే అదే నాకు ఇంకా కనెక్ట్ అయింది. మిగిలింది నేను ఎందుకో మరి దేవుణ్ణి అడుగుతానన్నాను, కానీ నన్ను దేవుడు ఈ విధంగా నడిపించాడు. సరే అయితే అందరం ప్రార్థన చేసుకుందాం వాక్యం నిమిత్తం. మహాపరిశుద్ధుడైన తండ్రి, కృపగల దేవ, నీ గొప్ప నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి నాయన. మంచివాడువు, మహోన్నతుడవు, మహాకనికరం గల దేవుడు తండ్రి నాయన. నీ నామం ఎంతో గొప్ప నామము, ఘనమైన నామము, పూజింపదగిన నామము తండ్రి నాయన. తండ్రి ఈరోజు తండ్రి అర్హత లేని నన్ను ప్రభా ఇలా నిలబెట్టుకున్నావంటే అది కేవలం నీ కృప, నీ దయే తండ్రి నాయన ప్రభా. అయ్యా, ఎన్నిక లేని వారిని ఎన్నుకున్న దేవుడవు, తృణీకరింపబడిన వారిని తండ్రి ఏర్పరచుకున్న దేవుడు తండ్రి నాయన ప్రభా. పెంట కుప్పల మీద ఉన్న దీనుల్ని తండ్రి లేవనెత్తిన దేవుడు తండ్రి, ఎంతో దయామయుడు, కృపామయుడు ప్రభా తండ్రి. ఈ రీతిలో ప్రభా నన్ను నిలవబెట్టుకున్నందుకు ప్రభా, నీ మాటను ప్రభా మేమందరము తండ్రి నాయన మాతో మీరు మాట్లాడుతున్నందుకు మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి సమస్త మహిమ ఘనత ప్రభావం మీకే చెల్లించుకుంటూ ఈ వాక్యంలో తండ్రి మీరే మాకు తోడుగా ఉండండి, మమ్మల్ని అందరినీ తండ్రి వాక్యం ద్వారా పట్టుకోండి ప్రభా, నడిపించండి, సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ముప్పై మూడు ముప్పై ఏడు వచనాల వరకు చూస్తా ఉంటే ఈరోజు అంశం ఏంటండి? ప్రమాణము. ఏంటి ప్రమాణం? మామూలుగా ప్రమాణం ఎప్పుడు చేస్తూ ఉంటాం మనం?
పెళ్ళి.
ఎప్పుడు? పెళ్ళిలో చేస్తారు. ఇంకా
ఏమిటో.
ఇంకా నిజమా అబద్ధమా నమ్మించడానికి ప్రమాణం చేస్తాం. ఇంకొంతమంది అయితే ప్రతిదానికి చేస్తారు, అదొక అలవాటుగా ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఇంక ఫైనల్ ఆప్షన్ ఇంకేమీ లేదు అంటే ఇంకా వాళ్ళు నా మాట నమ్మట్లేదు, నమ్మించుకోవడానికి కంపల్సరీగా ఆ మాట నమ్మాలి అంటే నేను ఏం చేయాలి, ప్రామిస్ చేయాలి, ఒట్టు పెట్టాలి అని అనుకోని కంపల్సరీ అయినప్పుడు ఫైనల్ డెసిషన్కి వచ్చినప్పుడే కొంతమంది చేస్తారు. కొంతమంది ఏంటంటే ఇంకా అవకాశం దొరికినప్పుడల్లా వాళ్ళు నమ్మినా నమ్మకపోయినా దానివల్ల మనకి ఏమైనా వచ్చినా రాకపోయినా మనం ఏం చేస్తాం, ప్రామిస్. ఎవరి మీద చేస్తాం? ఫస్ట్ ఎవరి మీద చేస్తారు? మనకందరికీ ఫ్రీగా దొరికేది ఎవరు? దేవుడు. దేవుడి మీద చేస్తాం. తర్వాత ఎవరి మీద చేస్తాము? మన తల్లి మీద లేదా తండ్రి మీద, ఇంకా ఎవరున్నారు? పిల్లల మీద కదా. ఇంకా చూస్తే మనకు బాగా కావాల్సిన వాళ్ళు, నాకు బాగా ఇష్టమైన వాళ్ళు అని ఎవరో ఒకరిని చెప్పి వాళ్ళ మీద ప్రమాణం చేస్తాం. లేదంటే ఇంకా చెప్పాలంటే బైబిల్ పట్టుకొని ప్రమాణం చేస్తాం కదండి. ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, కానీ అక్కడ ఉన్న మాటల ప్రకారమే చెప్తున్నాను. అందరమీ అదే రీతిలో ఉంటాము. ప్రమాణము ఎగ్గించుకోవడానికి మన మాట అవునంటే అవును, కాదంటే కాదన్నట్టు ఉండాలని ఇక్కడ ఉంది. అయితే ఈ ప్రమాణాలు ఎందుకు చేస్తా ఉంటే, సత్యం అంటేనే మనం ఏం చేయాలి, ప్రామిస్ చేస్తే కానీ అది సత్యమో అసత్యమో తెలుసుకునే పరిస్థితుల్లో లేరు, మనల్ని నమ్మట్లేదు అని మనం వెంటనే ప్రామిస్ చేస్తాం. అక్కడ యేసు ప్రభు వారు ఏం చెప్తున్నారంటే మత్తయి ఐదు ముప్పై మూడు నుంచి ముప్పై నాలుగు చూసుకుంటే, ముప్పై నాలుగులో చూస్తే, నేను మీతో చెప్పినది ఏమనగా ఎంత మాత్రమును ఒట్టు పెట్టుకునవద్దు, ఆకాశము తోడనవద్దు, అది దేవుని సింహాసనము, భూమి తోడనవద్దు, అది ఆయన పాదపీఠము, యెరూషలేము తోడనవద్దు, అది మహారాజు పట్టణము. అక్కడ ముప్పై ఏళ్ళలో చూసుకుంటే నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. ఏ దేవుడు ఏం చెప్తున్నాడండి, ఎంత మాత్రము మీరు ఒట్టు పెట్టుకొనవద్దు. నేనైతే ఒకసారి వాక్యం విన్నప్పుడు, ఎప్పుడో ఒకసారి వాక్యం విన్నాను, అప్పుడు నిజంగా దేవుడు నాతో మాట్లాడాడు, ప్రతి చిన్నదానికి ఎందుకు మనం ప్రామిస్ చేయడం, మాట ఇచ్చామంటే ఆ మాట మీద నిలబడితేనే, అబద్ధానికి కూడా మనం ఎందుకు ఒట్టేయాలి, ఎందుకు నిరూపించుకోవాలి, దానివల్ల మనకు వచ్చేది ఏంటి అని నేను ఇప్పుడు ఇంచుమించుగా ఒక టెన్ ఇయర్స్ అయినా అవుతుందేమో, నేను ఎప్పుడూ కూడా ఎవరి దగ్గర నేను ప్రామిస్ తీసుకోను, ఎవరికి నేను ప్రామిస్ చేయను. అది ఏమైనా పర్లేదు, అది ఎంతవరకైనా ఎలాంటి పరిస్థితి అయినా నేను ఎప్పుడూ కూడా అలా ప్రామిస్ చేయలేదు, ప్రామిస్ తీసుకోలేదు కూడా. కొంతమంది చాలా ఈజీగానే ప్రామిస్ చేస్తారు, ప్రామిస్ అడుగుతారు, కానీ అందులో నిజమేమి ఉండదు. దేవుడు ఏం చెప్తున్నాడంటే ఎంత మాత్రం మీరు ఒట్టు పెట్టుకొనవద్దు, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. మనము దేవునికి చాలాసార్లే మాట ఇస్తూ ఉంటాం, అది నిజంగా అవునా లేదంటే కాదా, మనం ఆ మాట మీద నిల్చుంటున్నామా లేదా చూసుకుందాం. ఇక్కడ ప్రసంగి ఐదు నాలుగు ఐదు వచనాల్లో చూస్తే, ప్రసంగి
నీవు దేవునికి మ్రొక్కుబడి చేసుకొనిన యెడల దానిని చెల్లించుటకు ఆలస్యము చేయకుము.
ఉమ్. ఉమ్.
బుద్ధిహీనుల యందు ఆయనకిష్టము లేదు. నీవు మ్రొక్కుకొనిన దాన్ని చెల్లించుము. నీవు మ్రొక్కుకొని చెల్లింపకుండుట కంటే మ్రొక్కుకొనకుండుటయే మేలు.
ఓకే. ఇక్కడ చూడండి, మనకి ప్రసంగి ఐదు నాలుగు ఐదు వచనాల్లో కనిపిస్తుంది. ఆ మాట అవునంటే అవును, కాదంటే కాదన్నట్టే ఉండాలి, కానీ వేరే మ్యాటర్లోకి మనము వెళ్ళకూడదు, గుట్టన్నది పెట్టుకోకూడదని యేసు ప్రభు వారే చెప్తున్నారు. అయితే ఇక్కడ ఏం చేస్తున్నారంటే దేవునికి మొక్కుకుంటున్నారు, దేవునికి మాట ఇచ్చే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మనం చూస్తే మొదటి సమూయేలు మొదటి అధ్యాయము పదకొండవ వచనంలో చూస్తే మనకు ఒక వ్యక్తి కనిపిస్తారు. ఎంతో మంది మీ మనకున్న పరిస్థితులను బట్టి, మనకున్న దాన్ని బట్టి మనం దేవునికి మనం ఏం చేయాలి? తప్పక చెల్లించాలి. ఇక్కడ ఎవరు కనిపిస్తున్నారు మనకు? మొదటి సమూయేలు మొదటి అధ్యాయము పదకొండవ వచనంలోకి వస్తే ఎవరు కనిపిస్తున్నారు? హన్నా కనిపిస్తుంది. యెహోవాకు నీకు అప్పగి యెహోవాకు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమె ప్రతి సంవత్సరము కూడా దేవుని మందిరానికి వెళ్తూ ఉన్నప్పుడు ఆవిడకి ఎవరు లేరు? పిల్లలు లేరు. ఎవరు లేరండి? పిల్లలు లేరు. ఈ ఎల్కానాకి ఎంతమంది భార్యలు? ఇద్దరు భార్యలు. ఎంతమంది? ఇద్దరు భార్యలు.
ఇద్దరు భార్యలు.
ఇద్దరు భార్యల్లో ఒక భార్యకి పిల్లలు ఉన్నారు కదండి, ఇంకో భార్యకి ఎవరు లేరు? పిల్లలు లేరు. మామూలుగా ఒక భార్య ఉన్నా వాళ్ళకి పిల్లలు లేకపోతే సమాజం అంతా ఏమంటది? గొడ్రాలు అంటది, లేదా చాలా నీచంగా మాట్లాడుతూ ఉంటారు కదండి. అలాంటిది ఆవిడ ఎన్నో బాధలు పడుతూ ఎన్నో కష్టాల్లో ఉన్నప్పుడు దేవునికి ఒక మాట ఇస్తా ఉంది. ఏమని ఇస్తా ఉంది? నాకు కుమారుడు పుడితే నేను ఏం చేస్తాను? నీ మందిరానికి తీసుకొస్తాను, నీకు అర్పించుకుంటాను, నీకు సమర్పిస్తాను అని చెప్పి దేవునికి ఏం చేస్తుంది? ప్రతిష్ఠిత చేస్తుంది. దేవునికి ఏం చేస్తుంది? ఆమె అర్పించుకుంటుంది. ఆమె ఆ దేవుని మందిరంలోకి వెళ్ళి చాలా ఏడుస్తూ కన్నీరు కారుస్తూ ప్రార్థన చేస్తూ తన కుమారుణ్ణి అర్పించుకుంది. అర్పించుకున్న తర్వాత అక్కడికి ఇంకా ఆవిడకి కుమారుడు లేడు. అయినప్పటికీ ఆవిడ ఏం చేస్తుంది? విశ్వాసంతో ప్రార్థన చేసి దేవునికి లేకుండానే మాట ఇచ్చింది. మరి ఇచ్చిన తర్వాత అది మనకి అనుగ్రహించిన తర్వాత దేవుడికి మనం ఇస్తామా? మాట అవునంటే అవును, కాదంటే కాదన్నట్టే ఉండాలి. ఆమెకి ఎవరు పుట్టాడు? సమూయేలు పుట్టాడు. పుట్టిన తర్వాత ఒక్కగాని ఒక కుమారుడు. ఆ కుమారుని తీసుకొచ్చి ఎవరికి ఇచ్చింది? దేవునికి ఇచ్చింది. ఈ రోజున ఎవరమైనా మనం అలాంటి పరిస్థితుల్లో ఉన్నామా? దేవునికి ఇచ్చే రీతిలో ఎవరైనా ఉన్నామా? ఎవరిమి లేము. కష్టం వస్తే మనం వెంటనే దేవునికి వాగ్దానాలు చేస్తాము, మనుషుల కన్నా ఎక్కువగా దేవునికి ఎక్కువ మాట ఇస్తాం. ప్రార్థన చేస్తూ, ప్రభువా నాకు ఈ పరిస్థితిలో ఇది అనుగ్రహిస్తే తప్పకుండా నేను నేనేం చేస్తాను, నీకు అర్పిస్తాను, నీకు నేను సమర్పించుకుంటానని అంటాం. కానీ ఆ కొంతమంది అదే మాట మీద నిలబడతారు, కొంతమంది ఆ మాట మీద నిలబడలేని పరిస్థితులు. దేవునికి మాట ఇచ్చినప్పుడు నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. ఆ కుమారుడిని తీసుకొని వచ్చి ఏం చేసింది? దేవునికి అర్పించడానికి వచ్చింది. ఇరవై ఏడవ వచనంలో చూస్తే, ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవి ఆయన అనుగ్రహించెను కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించున్నాను. తన బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠుడని చెప్పాను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడే మొక్కుకొనెను. వాడికి ఏం నేర్పించింది? ప్రార్థన నేర్పించింది, దేవునికి మొక్కున్నానని చెప్పింది. ఈ రోజుల్లో పిల్లలు తల్లిదండ్రులు మాట వినే పరిస్థితుల్లో లేరు. తల్లిదండ్రులు ఒకవేళ ఆ విధంగా సమర్పించుకున్నా పిల్లలు ఆ రీతిలో పెరగలేని పరిస్థితి. అలాగా కానీ చాలా కష్టమైన పరిస్థితుల్లో ఆమె ఏం చేసింది? దేవునికి సమర్పించుకుంది. ఆ మాటను తప్పకుండా ఏం చేసింది? ఆమె నెరవేర్చింది. మన మాట అవునంటే అవును, కాదంటే కాదు. మనము కష్టకాలంలో ఉన్నప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడు మనం దేవునికి ఏ మాట ఇస్తున్నామో దాన్ని ఎప్పుడు కూడా మనము మర్చిపోకూడదు. నువ్వు మర్చిపోయిన దేవుడు మర్చిపోడు. ఆ పరిస్థితుల్లో ఎప్పుడైతే నువ్వు ఇచ్చావో ఆ పరిస్థితిని కంపల్సరిగా దేవుడు మరలా జ్ఞాపకం చేస్తాడు. దేవునికి ఇవ్వాలనుకున్న తప్పకుండా దేవునికి అర్పించాలి. అలాగే చూస్తే యెఫ్తా కూడా చూసుకుంటే మనకి న్యాయాధిపతులు పదకొండో అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి వచనాల్లో చూస్తే, న్యాయాధిపతులు పదకొండు ముప్పై ముప్పై ఒకటి.
అప్పుడు యెఫ్తా యెహోవాకు మ్రొక్కుకొనెను, ఎట్లనగా, నీవు నా చేతికి అమ్మోనీయులను నిశ్చయముగా అప్పగించిన యెడల,
అప్పుడు యెఫ్తా యెహోవాకు మ్రొక్కుకొనెను, ఎట్లనగా నీవు నా చేతికి అమ్మోనీయులను నిశ్చయముగా అప్పగించిన యెడల నేను అమ్మోనీయుల యొద్ద నుండి క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారము నుండి బయలుదేరి వచ్చినదేదో
నేను అమ్మోనీయుల యొద్ద నుండి క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారము నుండి బయలుదేరి వచ్చినదేదో అది యెహోవాకు ప్రతిష్ఠితమగును,
అది యెహోవాకు ప్రతిష్ఠితమగును, మరియు దహన బలిగా దాన్ని అర్పించెదను నేను.
మరియు దహన బలిగా దాన్ని అర్పించుదనెను.
ఇక్కడ యెఫ్తా అని ఒక న్యాయాధిపతి ఉన్నాడు. ఎవరున్నారండి? యెఫ్తా అని ఒక న్యాయాధిపతి. ఈయన ఏం చేస్తున్నాడు? ఈయన ఏం చేస్తున్నాడంటే యుద్ధానికి వెళ్తూ ఉన్నాడు. అమోరీయులతో అమ్మోనీయులతో యుద్ధానికి వెళ్తున్నప్పుడు అక్కడ ఆ యుద్ధంలో నేను విజయాన్ని సాధిస్తే నా ఇంట్లో నుంచి ఎవరైతే వస్తారో, ఏదైతే వస్తుందో దాన్ని ఏం చేస్తాడట? దహన బలిగా అర్పిస్తాడంట, దేవునికి ప్రతిష్ఠిత ప్రతిష్ఠిత చేస్తానంటున్నాడు. అయితే ఆ యెఫ్తా చాలా నిజంగా చాలా మాట దేవునికి ఇచ్చాడు. ఎలాంటి పరిస్థితుల్లో ఇచ్చాడు? ఏదైనా పొందుకోవడానికి వెళ్తున్నప్పుడు, విజయాన్ని పొందుకోవడానికి వెళ్తున్నప్పుడు. ఇప్పుడు మనమే ఉన్నామనుకో, ఒక ఉద్యోగం వచ్చిన తర్వాత దేవునికి నేను ఏం చేస్తాను, నా మొదటి జీతాన్ని లేదంటే నా కొంత జీతాన్ని కొన్ని సంవత్సరాలు నేను దేవునికి ఇస్తాను అనుకుంటాం. వచ్చిన తర్వాత పరిస్థితులు వేరైపోతే ఏం చేస్తాము? తండ్రి నీకు తెలుసు కదా ప్రభువా, నేను ఇప్పుడు ఇవ్వలేను అనుకుంటాం కదండి. అంటే అ- ఎవరన్నా అనుకుంటారో లేదో కానీ కొంతమంది పరిస్థితులు దేవునికి మాట ఇస్తాం కానీ వచ్చిన తర్వాత ఒకలాగా, రానప్పుడు ఒకలాగా ఉంటాం. ఎప్పుడైతే ఈ యెఫ్తా ఏం చేస్తున్నాడు, తన కుమార్తె అక్కడ చూస్తే దహన బలిగా అర్పిస్తానన్నాడు. యెఫ్తా మిస్పాలో ఉన్న తన ఇంటికి వస్తున్నప్పుడు అతని కుమార్తె అతని యుద్ధం గెలిచి యుద్ధంలో ఘన విజయం పొందుకొని ఇంటికి వస్తూ ఉన్నప్పుడు అతని కుమార్తె ఏం చేస్తుందట?
తంబురతోను నాట్యముతోను బయలుదేరి అతని ఎదుర్కొనెను.
తంబురతోనూ నాట్యముతోనూ బయలుదేరి అతన్ని ఎదుర్కొనెను. ఆమె ఆమె గాక అతనికి మగ సంతానము కానీ ఆడ సంతానము కానీ లేదు.
ఆమె కాక అతనికి మగ సంతానమే గాని ఆడ సంతానము లేదు.
ఇప్పుడు ఏం చేయాలి? అతను దేవునికి మాట ఇచ్చాడు. ఒకసారి మనం మనమే చెక్ చేసుకుంటే దేవునికి అక్కడ ఏం చేశాడు? మాట ఇచ్చాడు. ఆ ఇచ్చిన మాటను నెరవేర్చుకోవాలా, లేకపోతే ఇప్పుడు ఆ అమ్మాయిని ఏమైనా చేయాలా? ఎవరున్నారు? ఒకే ఒక కుమార్తె ఉంది, మగ సంతానం కానీ ఆడ సంతానం కానీ ఆవిడకి అతనికి లేరు. ఇప్పుడు అతను ఏం చేయాలి? దేవుడికి మాట ఇచ్చాడు. ఎవరు వస్తున్నారు ఇంట్లో నుంచి? తన కుమార్తె వస్తుంది. మనమైతే ఏం చేస్తాము? ఆ మాటను పక్కన పెట్టేసి ఇంక దాన్ని మర్చిపోతాము. దేవుడు మనకి ఏం చేశాడు? ఇవ్వాలనుకున్నది ఇచ్చాడు. మనం హ్యాపీగా ఉన్నాము, మన పరిస్థితి బాగుంది అనుకుంటాం, కానీ అది మనం ఏం చేయము, నెరవేర్చము. కానీ అక్కడ యెఫ్తా న్యాయాధిపతి ఏం చేస్తున్నాడంటే తన కుమార్తెని ఆ ముప్పై వచనంలోకి చూస్తే, ఆమె తన తండ్రి యొద్దకు తిరిగి రాగా అతడు తను మ్రొక్కుకొనిన మ్రొక్కుబడులు చొప్పున ఆమెకి చేసెను. ఏ కుమార్తె ఇంకెవ్వరూ లేరు, కానీ దేవునికి ఏం చేశాడు? ఆయన మాట ఇచ్చాడు. ఆ మాట తప్పకుండా నెరవేర్చాడు. హన్నా కూడా చూస్తే తన మాటని నెరవేర్చుకుంది. ఈయన కూడా ఏం చేశాడు? తన మాటని నెరవేర్చుకున్నాడు. చాలా మనకున్న పరిస్థితుల కన్నా చాలా కష్టమైన పరిస్థితులు వాళ్ళే కదా. ఎందుకంటే ఒక్కగానొక్క కుమార్తె, ఆయనకి ఆమెకి కూడా మొదట పుట్టిన కుమారుడు. దేవునికి ఇచ్చే విషయంలో మనం ఎలా ఉండాలంటే శ్రేష్టమైనది, మంచిది మనం దేవునికి ఇవ్వాలి. అదే పరిస్థితి అయినా పర్లేదు, దేవునికి ఇచ్చేటప్పుడు మనము వెనకడుగా వేయకూడదు. మన మాట అవునంటే అవును, కాదంటే కాదు. మనం దేవునితో మాటిస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మనకి ఏది వస్తే అది మనం వాగ్దానం చేసేయడం కాదు, కానీ ఆ వాగ్దానాన్ని నెరవేర్చే వారికి ఉన్నామా లేదా అని మనము చూసుకోవాలి. కొంతమంది దేవునికి మాటిచ్చి తప్పేవారు కూడా ఉన్నారు. మనం మొదటగా దేవునికి మాటిచ్చి నిలవబెట్టుకున్న వారిని చూసాం. ఎవరెవరాలు? హన్నా, యెఫ్తా.
హన్నా,
ఎవరు? హన్నా, యెఫ్తా. ఇప్పుడు రెండవదిగా చూస్తే మనకి ఎవరు కనిపిస్తున్నారు? అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయము ఒకటి నుంచి చూస్తే అక్కడ మనకి అననీయ సప్పీరా కనిపిస్తారు. అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయము
రెఫరెన్స్.
మొదటి నుంచి చూసుకుంటే అక్కడ మనకి అననీయ సప్పీరా కనబడుతూ ఉంటారు. అక్కడ అపోస్తు ఏదైనా జరిగినప్పుడు వాళ్ళు ఏదైతే దేవునికి ఇద్దాం అనుకున్నారో అదంతా కూడా దేవునికి ఇచ్చేసే తీర్మానాల్లో ఉన్నారు. వాళ్ళంతా కూడా అపోస్తుల పాదాల యొద్దకి తీసుకొని వచ్చే పరిస్థితుల్లో ఉన్నారు. అయితే అక్కడ ఈ అననీయ సప్పీరా ఇద్దరు కూడా ఏం చేస్తున్నారంటే వారు పొలాన్ని అమ్మారు. దేవునికి ఇద్దామని అనుకున్నప్పుడు కొంచెం ధనం ధనం చూసినప్పుడు, డబ్బులు చూసినప్పుడు మనకు ఎలాగనిపిస్తుంది? ఇదంతా దేవునికి ఇచ్చేలా, ఇక్కడ ఏముంటది, అక్కడ ఏమీ ఫలితం ఉండదు కదా, ఎందుకు ఇచ్చినా ఏం ప్రయోజనం అనుకుంటాం. అక్కడ వాళ్ళు కూడా ఏమనుకున్నారంటే మనసులో ఏమనుకుంటారో తెలియదు, ఏమనుకుంటూ వచ్చారంటే ఆ యొక్క దుష్టుడు సాతాను వారికి వేరే విధమైన ఆలోచన ప్రేరేపించాడు. ఇక్కడ పేతురు దగ్గరికి వచ్చిన వెంటనే, ఆ సేవకుడి దగ్గరికి, అపోస్తుల దగ్గరికి వచ్చిన వెంటనే, ఇదిగో అయ్యా నా పొలం నమ్మాను, ఇదిగో ఇంతే వెలకమ్మానని చెప్పి ఆ ధనాన్ని తీసుకొని అపోస్తులకి ఇస్తే, ఇంతకే అమ్మావా అని అడిగితే, అవును ఇంతకే అమ్మాను అంటాడు. అంతలోనే అతను ఏమవుతాడు? చనిపోతాడు. ఏమవుతాడు? చనిపోతాడు. మాట అవునంటే అవును, కాదంటే కాదు. మనం అబద్ధము మాట్లాడకూడదు. దేవుడు అన్నీ చూసేవాడు కాబట్టి ఆయనకి ఏమైంది అక్కడ? ఆయన ప్రాణము వెంటనే అననీయ ఈ మాటలు వినుచునే పడి ప్రాణము విడువగా వినువారికి అందరికీ మిగులు భయం కలిగెను. చూడండి, ఆ మాట్లాడుతానే ఉన్నాడు, దేవుని సేవకుడితో మాట్లాడుతూనే ఉన్నాడు. ఏమైంది అక్కడ? తన ప్రాణము పోయింది. ఎందువల్ల? ఆ అబద్ధం మాట వల్ల. ఎంత వచ్చింది అంటే ఇంతే వచ్చింది. దానికి ఏకీభవిస్తూ భర్త పోని తప్పు చేస్తే భార్య ఏం చేయాలి? ఆవిడైనా సరి చేసుకోవాలి. కానీ భార్య ఏం చేస్తుంది? ఆమె కూడా దాన్ని ఏకీభవిస్తుంది. అయ్యా మేము ఇంతకే అమ్మాము, ఇంతకే అమ్మారా అంటే ఇంతకే అమ్మామయ్యా అని చెప్పి ఆవిడ కూడా ఏం చేసిందంటే అదే మాటని ఏకీభవించింది. వెంటనే ఆమె కూడా అతని పాదాల మీద పడి ప్రాణము విడిచెను. అప్పుడు అక్కడ ఉన్న వారందరికీ ఏం కలుగుతుంది? భయం కలుగుతుంది. ఎప్పుడైనా దేవునికి మాటిస్తున్నప్పుడు నిజంగా మనము ఆ మాటని మనము పాటిస్తున్నామా లేదా మనము చూసుకోవాలి. మన మాట అవునంటే అవును, కాదంటే కాదు. సత్యమే మనము మాట్లాడాలి, అబద్ధం మనం మాట్లాడకూడదు, అబద్ధమైన ప్రమాణాలు చేయకూడదు. ఇప్పుడు మనం చూస్తూ ఉంటే రాజకీయ నాయకులు కూడా ఏం చేస్తారు? ప్రమాణాలు చేస్తారు కదండి. ఎలక్షన్కు ముందు చాలా ప్రమాణాలు చేస్తారు. వాటన్నిటినీ నిజంగా నెరవేరుస్తున్నారా? అది నిజమా అబద్ధమా?
అబద్ధ ప్రమాణం చేసి కొన్నింటిని నె- నెరవేరుస్తున్నారు, కొన్నింటిని నెరవేర్చట్లేదు. అక్కడ కూడా వాళ్ళ స్వార్థాలు చూసుకొని అక్కడ ఏం పెడతారు? బైబిల్ పెడతారు. అక్కడ కూడా ప్రమాణాలు చేయడానికి చాలా పెట్టి మన దేశం మీద మనందరి మీద కూడా వాళ్ళు ఏం చేస్తారు? ప్రమాణాలు చేస్తారు. మొత్తానికి వాటిని నెరవేర్చరు. కాబట్టి మనము ఒక రోజుకి ఒక రోజైనా మనం కొన్ని విషయాలు మనము వదులుకోవాల్సి ఉంటాయి. ఎంత పీక్స్ లెవెల్కి వెళ్ళిపోయినా, ఫైనల్ లెవెల్కి వెళ్ళిపోయినా మనం ఏం చేయకూడదు? ప్రమాణం చేయకూడదు, ఒట్టు పెట్టకూడదు. మన మాట అవునంటే అవును, కాదంటే కాదు. సర్వము చూసుకున్నవాడు ఎవరు? దేవుడు. కాబట్టి మనము ఎప్పుడు కూడా దేవునికి లోబడి మన మాట నిజమే మాట్లాడాలి. ఆ ఆ విధమైన పరిస్థితుల్లోకి మనం వెళ్ళిపోవాలి. క్రైస్తవులు అంటే ఇలా ఉన్నారు, వీళ్ళు నిజంగా నిజమే చెప్తారు, వీళ్ళు ప్రమాణాలు చేయరు అని మన గురించి అక్కడ సాక్ష్యం వచ్చేలాగా మనము మారాలి. క్రీస్తుని పోలి మనము నడుచుకోవాలి. ఎప్పటి వరకు మనం అప్రమాణాలు చేసి ఉంటాము, అబద్ధ ప్రమాణాలు చేసి ఉంటాము, లేదా నిజమైన ప్రమాణాలు చేసి ఉంటాము, అవన్నీ మనం ఏం చేయాలి? విడిచిపెట్టాలి. దేవునికి నీకు మధ్య ఒక నిబంధన మనము పెట్టుకోవాలి. దేవునికి మాట ఇస్తున్నప్పుడు ఆ మాటను మనము తప్పక నెరవేర్చాలి. మన మాట అవునంటే అవును, కాదంటే కాదు. మనం ఎప్పుడూ కూడా సత్యమే మాట్లాడాలి. అబద్ధం అన్నది మన నోట్లోని రాకూడదు. అబద్ధం మాట్లాడుతున్నామని ఇతరులకు కూడా మనము తెలియపరచుకోకూడదు. మనం నిజమే మాట్లాడాలి. ఇంకా వాళ్ళు ప్రామిస్ కూడా అడగరు మనల్ని, మనల్ని ఒట్టు కూడా ఏమనరు కదా, వీళ్ళు చెప్తే నిజమే చెప్తారు, వీళ్ళు అబద్ధం ఉండదు అన్నట్టుగా మనము మారాలి. ఒక రోజుకి ఒక రోజైనా మనం దేవుని దగ్గర కొన్ని విషయాలు మనము సరి చేసుకోవాల్సినవి ఉంటాయి. దేవుడు కూడా మన కొరకు కొన్ని నిబంధనలు పెట్టుకున్నాడు కదండి. ఇప్పటి వరకు మనుషులు వాళ్ళ కొరకు వాళ్ళు చేసుకున్నవి చూసాం. దేవుడు కూడా మన కొరకు ఏం చేశాడు? నిబంధనని పెట్టుకున్నాడు. ఆ రోజున ఆదికాండంలో చూస్తే, ఆదికాండం తొమ్మిదో అధ్యాయం పదకొండు నుంచి పదమూడు వరకు మనం చూసుకుంటే, నోవాహు దినముల్లో దేవుడు వారు చేసిన చెడుతనం అంతటిని బట్టి ఆ భూమి అంతటిని దేవుడు ఏం చేయాలనుకున్నాడు? జలప్రళయం చేత నాశనం చేయాలి, అదంతటిని అంతం చేయాలని దేవుడు అనుకున్నప్పుడు దేవుడు అదే పరిస్థితిని చేశాడు. అక్కడ ఏమైంది? అక్కడ ఉన్న ప్రజలు, జంతువులు మొత్తం అంతా ఏమైంది? మొత్తం నాశనం అయిపోయింది. అదే పరిస్థితుల్లో దేవుడు ఒక నిబంధన పెట్టుకున్నాడు. అదేంటి? దేవుని యొక్క ధనస్సు కదండి. ఎప్పుడైనా మళ్ళా నేను ఎలాంటి పరిస్థితి నా ప్రజల కొరకు నేను చేయకూడదు అని చెప్పి దేవుడు కూడా మన గురించి ఏం పెట్టుకున్నాడు? ఒక నిబంధన పెట్టుకున్నాడు. మనం కూడా ఈ రోజు ఒక నిబంధన కలిగి ఉండాలి. యేసు ప్రభుని కూడా చూస్తే ఆయన నిబంధన రక్తం ద్వారా మనందరం ఈ రోజు కడగబడుతున్నాం. మనందరి పాపాలు ఆయన సిలువు పైన వేసుకొని ఆయన నిబంధన రక్తము. నిబంధన అంటే ఏంటి? నిబంధన అంటే ఏంటండి? అగ్రిమెంట్. ఇంకా ఒప్పందం. నిబంధన అంటే ఒప్పందము, అగ్రిమెంట్. ఇలాగ దేవునితో కూడా మనం ఏం చేయాలి? ఒక నిబంధన చేసుకోవాలి. ప్రభువా, ఎంతవరకు వస్తూ వెళ్ళిపోతా ఉన్నాం, ఈ నలభై రోజుల ప్రార్థనలో మనం ఏం నేర్చుకున్నాం మన దేవుడు నిజంగా మనం దేవుడి దగ్గర మొరపెట్టుకున్నప్పుడు ఆలోచిస్తే ఏదో ఒక విషయాన్నైనా ఒక పాపంనైనా మనం ఏం చేయాలి? వదులుకోవాలి. ఆయన మన కొరకు కలువరి శిలువలో మరణించి తన ప్రాణమును మన కొరకు బలిగా పెట్టి తన రక్తము అనే నిబంధన, ఆ నిబంధన రక్తంలో మనందరినీ కడిగాడంటే అది నిజంగా చాలా గొప్ప త్యాగము. మనం చిన్న చిన్న విషయాలకి ఈ అబద్ధ ప్రమాణాలు, ఒట్లు ఇవన్నీ కూడా మనము చిన్న చిన్న విషయాలన్నింటినీ తీసి క్రైస్తవులంటే వీళ్ళు నిజంగా దేవుడు నమ్ముకున్నందుకు వీళ్ళు అవునంటే అవును, కాదంటే కాదు, సత్యమే పలుకుతారు. కానీ మన మాట మీద నమ్మకం లేకుండా మనము చేసుకోకూడదు. దేవునికి మన ప్రవర్తన ద్వారా, మన మాట ద్వారా ఆయనకి మహిమ రావాలి. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. అందరం.